హాయ్ ఫ్రెండ్స్, ఈ బోయవాడితో Birbal ఏం చెప్పాడో ఇప్పుడు తెలుసుకుందాం మనం. నేను ఈ అడవి మార్గాన చాలా దూరం పోవాల్సి ఉంది. పులులతో ప్రాణ ప్రమాదం అంతగా ఉందా? ఎలా ఈ ముసలి గుర్రంతో అడవి దాటేది? నేను ఢిల్లీశ్వరుని పని మీద ఈ అడవి మీదుగా పొరుగు రాజ్యానికి పోవలసి ఉంది. తీరా వస్తే ఇలా నా మీద పులులు దాడి చేసే పరిస్థితి ఉందని నీవు చెప్తున్నావు, భయంగా అడిగాడు Birbal. ఆ మాటలు విని బోయవాడు చేతులు కట్టుకున్నాడు. డప్పు కొడితే ఏ జంతువు తనకెదురు పడకుండా పారిపోతుంది. బోయవాడివి, నీకు ఇలాంటివి తెలుస్తాయి. మరి నా వద్ద డప్పు లేదే అన్నాడు Birbal. మాకు జంతువుల గుణగణాలు బాగా తెలుసు. శబ్దం వినేందుకు అవి ఇష్టపడవు. వాటి చెవులకు భరించే శక్తి ఉండదు. సరే, నేను ఈ అడవి దాటాలి. నీకు ఎంతో కొంత ముట్ట చెబుతాను. నాకు ఆ డప్పు ఇస్తే నేను ప్రమాదం అనిపించినప్పుడు డప్పు కొట్టుకుంటూ సాగిపోతాను. ఇక్కడ పరిస్థితి చక్రవర్తికి చెప్పి పులుల సంగతి తేలుస్తాను. ఏమంటావు? నేనేమీ అనను. డప్పు మాత్రము ఇవ్వను. ఇప్పుడు నీకు నీ చక్రవర్తి ఏం చేసినా మా వేటగాళ్ళు ఈ అడవిలో ఉండేది లేదు. అంతా ఎప్పుడో వదిలేసి పక్క అడవులు పట్టిపోయాం. ఇక్కడ పులులు ఏమైతే ఎవరికి కావాలి? నేను ఈ డప్పు తయారు చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంది. నేను ఇవ్వను. ఈ డప్పు ఇన్నాళ్ళు నా ప్రాణాన్ని రక్షించింది. మరీ కావాలంటే నీ ఒంటి మీద ఉన్న నగానట్రా ఇచ్చేయి. మెడలో హారాలున్నాయి, పచ్చల పిడితో బాగుంది, ఖరీదైన తలపాగా ఉంది. ఇవన్నీ ఇస్తే ఇచ్చేస్తాను. ఎవరికైనా ప్రాణం కంటే ఏదీ ఎక్కువ కాదని చెప్పి బోయవాడు డప్పును ముద్దాడుకున్నాడు. బీర్బల్కు నవ్వు వచ్చింది. నాయనా, ఇదే కర్మం అంటే. జంతు చర్మంతో తయారైన డప్పును నేను తాకను. కానీ నా ప్రాణాలు నిలుపుకోవాలి కనుక దీన్ని పెద్ద ధరకు నీ వద్ద కొనుగోలు చేయాలి. సరే ఇవ్వు. మొత్తం నిలువు దోపిడీ చేసి ఉన్న హారాలు పిడిబాకు తీసుకుంటున్నావు. నీవు వేటకంటే వర్తకానికే అన్ని విధాలా పనికి వస్తావు. అతడు కోరినవన్నీ ఇచ్చేసి డప్పు తీసుకున్నాడు. ఒకసారి దానిపై దరువు వేశాడు. ఆ శబ్దంకి పక్క పొదల్లో ఉన్న నక్క ఒకటి వికృతంగా కీచుగా అరిచి పారిపోయింది. చూశావా దొర, ఆ నక్క ఎలాగు పరుగు తీసిందో? మేము చెడామడా బాదుతాం. ఆ శబ్దం జంతువులకి గూబలు పేలిపోయినట్టు వినిపిస్తాయి. మరి నీవు హాయిగా వినేట్టు చిన్నగా చేత్తో తడుతున్నావు. వినడానికి బాగుంది. తరువాత గట్టిగా కొట్టు. దీన్ని సంగీతం అంటారు. సరే, నీ దారిని నీవు వెళ్ళు, నా దారి నాది. ఎప్పుడైనా నన్ను కలు. నా పేరు Birbal అంటారు. బహుశా ఢిల్లీ చక్రవర్తి వద్ద మున్ముందుంటాను. నీకు ఏదైనా సాయం చేయగలుగుతాను. మీ కాడ ఉన్నదంతా దోచినందుకు మీకు భలే కోపం వచ్చినట్టుందే. అసలే రాజుల కాడ బతుకుతున్న మీరు నన్ను అక్కడ చూడగానే ఉరి తీయిస్తారని భయంగా ఉంది. ఎలా కలవను? నీవు పొట్టగడవడానికి నా హారాలు తీసుకుని నీ డప్పు ఇచ్చావు. నీ తప్పేమీ లేదు. అయినా నేను అవివేకిని కాను. ఈ డప్పును నీకంటే ఎక్కువ ధరకు అమ్ముకోగలను. నా ప్రజ్ఞ మీద నాకు కొండంత నమ్మకం. భయపడకుండా ఎప్పుడైనా నా వద్దకు రా, సాయపడగలను. నీ వంటి వానికి హాని చేయడం అంటే వన్యప్రాణిని చంపినట్లే. సామి, ఈ డప్పుకు అంత ధర ఎలా పలుకుద్ది? నీరు తగిలితే చాలు దుర్గంధం అవుతుంది. మీరు చూస్తే అగ్రకులపోళ్ళు. కొంపదీసి నేను తప్పు చేసినట్టున్నాను. నా డప్పు నాకు ఇచ్చేయండి. మీ నగానట్రా తీసుకోండి అని ప్రాధేయపడ్డాడు. బీర్బల్ నవ్వి, నాకు ఈ డప్పు కావాలి. దీనితో నాకు చాలా పనుంది. నీవు బాధపడకు. నేను సంగీత విద్వాంసుల వద్ద ఈ డప్పు కొట్టడం నేర్చుకున్నాను. సరే, నీ పేరు చెప్పలేదు. సామీ, మాకు మంచి పేరేముంటుంది? నా పేరు పులొండ. నాకు మా పెద్దలు చెప్పింది ఏంటంటే, నా తల్లి ఈ అడవి మార్గాన పడిపోతుంటే నొప్పులు వచ్చినాయంట. నా తండ్రి ఆ కొండల్లో తీసుకుపోయినాడంట. తీరా అది పులి ఉండే చోటు. నన్ను నా తల్లి కనేసింది. అప్పటికే మా ప్రజలు పోగైనారు. వారు అక్కడ పులి తచ్చాడడం చూసి దాన్ని ఎండబెట్టి నన్ను ఇంటికి తీసుకువచ్చి పులివొండలో పుట్టినందుకు పులొండ అని పేరు పెట్టుకున్నారు అన్నాడు. బీర్బల్ పకపకమని నవ్వాడు. ఆ తర్వాత ఆ బోయవాడు వెళ్ళిపోతుంటే, మరి నీకు డప్పు లేనందున భయం లేదా అని అడిగాడు. చేతుల్లో బంగారం పడింది కదా, ఇక పులి భయం ఏముంటుంది? ఎలాగోలా తప్పించుకొని పట్టణం పట్టిపోయి కొన్నాళ్లకు సరిపడా భత్యాలు కొనుక్కుంటాను అని సంబరంగా చెప్పి వెళ్ళిపోయాడు. బీర్బల్ నవ్వుకున్నాడు. పులొండగాడు చెప్పినది కట్టు కదా, వాడు తెలివిగా పులుల భయం ఉందని చెప్పి ఇలా అడవి మధ్యలో డప్పులు అమ్ముకుంటున్నాడు అని గ్రహించాడు. ఆటవికుడైనా తను తయారు చేసుకునే డప్పుకు భలేగా గిరాకీ కల్పించుకుంటున్నాడు. ఈ అడవుల్లో కనిపించే బాటసారులను ఇలా చక్కగా దోచుకుంటున్నాడని తనలో తాను నవ్వుకున్నాడు. అనవసరంగా పులిబండ ఉచ్చులో పడ్డానని బాధపడకుండా అక్కడి నుంచి బయలుదేరాడు. దట్టమైన అడవుల్లోంచి వెళ్తున్న బీర్బల్కు ఆకలేసింది. అప్పుడు మధ్యాహ్నం అయింది. గుర్రం బాగా అలిసిపోయింది. చెట్టు కింద రాలిన పండ్లు ఏరుకొని తిని కడుపు నింపుకున్నాడు. చెట్టు నీడన కూర్చొని అధిక ధరకు కొన్న డప్పును లయబద్ధంగా దరువు వేయసాగాడు. ఆ చుట్టుపక్కల మారుమ్రోగింది ఆ డప్పుల శబ్దం. అక్కడికి చేరువలో విశ్రాంతిలో ఉన్న విక్రమార్క బిరుదాంకితుడు హేమరాజ్ చెవులారా ఆ డప్పుల శబ్దం విన్నాడు. ఇలా మనసును ఆహ్లాదపరిచినట్టు డప్పు కొడుతున్నారు ఎవరు? నాలా యుద్ధంలో అలసి సొలసిన వారికి ఆనందించేందుకు ఎంతో బాగుంటుంది. ఈ అడవిలో ఉన్న ఆ డప్పుగాడిని సగౌరవంగా తీసుకురండి అని చెప్పి పంపాడు. వెంటనే నాలుగు గుర్రాలు అటుగా కదిలాయి. కొండకు చేరువగా ఉన్న పండ్ల తోటలో కూర్చొని దరువు వేస్తున్న బీర్బల్ని చేరుకుని, అయ్యా, తమరు ఉన్న పాళంగా రావాలి, మా ప్రభువు మిమ్మల్ని తీసుకురమ్మన్నారని విన్నవించారు. ఆ భటులు దుస్తుల్ని చూసి ఎవరైంది ఇట్లే తెలుసుకున్నారు. మారు మాట్లాడకుండా వారి వెనక నడిచాడు. బీర్బల్ తన గుర్రం నడిపించుకుంటూ హేమరాజు ముందు నిలబడ్డాడు. ఎవరు నువ్వు? నిన్ను చూస్తే వాద్యకారుల్లా లేవు. మారువేషంలో మా రహస్యాలు పసిగట్టడానికి వచ్చిన వాడిలా ఉన్నావు. నిజం చెప్పి ప్రాణాలు రక్షించుకో. నీకు ఈ డప్పుతో పనేంటి? ఒక కులం వాళ్ళకే ఈ డప్పు పరిమితంగా ఉంది. కానీ నీవు పట్టుకు తిరుగుతున్నావు? అనుమానంగా అడిగాడు హేమరాజు. చుట్టూ కూర్చున్న మంది మార్బలం కత్తులపై చేతులు బిగించారు. వారిలో నుండి దండనాయకుడు ముందుకు వచ్చి, దేవరా, అనుజ్ఞ ఇవ్వండి. వీడిచే మొత్తం కక్కిస్తా. వీడు తమరు అనుమానించినట్టుగా శత్రుగూఢచారి అయి ఉంటాడు. మనం ఇప్పుడు యుద్ధ వాతావరణంలో ఉన్నాము కనుక ఎవరిని నమ్మరాదని అనుజ్ఞ కోరాడు. మందిలో ఒకడు అశ్వశాస్త్రం చదివినవాడు, దేవరా, ఇతడు నడిపే గుర్రం చాలా ముసలిది. ఇది స్వారీ చేయడానికి పనికిరాదు. తెలిసి ఎందుకు నడుపుచున్నాడు? ఇతడు అనుమానించదగ్గవానిలా ఉన్నా ఆ డప్పు ఈ గుర్రం కలిగి ఉన్నందున ఎందుకో ఇతడు మతి తక్కువ వాడిలా ఉన్నాడనిపిస్తుంది. ఇలాంటి ముసలి గుర్రం వలన అడవుల్లో చాలా ప్రమాదం. వీటి నుంచి ఒక రకమైన వాసన వస్తుంది. అది మనకు తెలియకుండానే చాలా దూరం వ్యాపిస్తుంది. దాంతో ఆ వాసన క్రూరమృగాల ముక్కుపుడలకు తాకుతుందంతే అని వెతుక్కుంటూ వచ్చేశాయి. ఈతడు చాలా అదృష్టవంతుడు. ఇంతవరకు ఏ మృగం బారినా పడలేదు. ఈ ముసలి గుర్రాలను వేటగాళ్లు వేటకు ఉపయోగిస్తుంటారు. అశ్వశాస్త్ర పరిజ్ఞానవంతుడు విడమర్చి చెప్పాడు. అంతా ఆశ్చర్యంగా విన్నారు. బీర్బల్ చేతులు మోడ్చి ఎదురుగా నిలబడి, విక్రమాదిత్య బిరుదాంకితులైన హేమరాజు, తమరిని దర్శించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను గౌర్ ప్రాంతపు బ్రాహ్మణుడను. పేరు బీర్బల్. చదివింది అంతంత మాత్రమే. మంచి మాటకారినని 10 మంది నా మాటలను విని ఆనందిస్తూ ఉంటారు. నా పేదరికం వల్ల నా మాటకారితనాన్ని మీ వంటి పెద్దల ముందు వినోదంగా మార్చుకొని ఆ 10 మందిని నవ్విస్తూ బతుకు ఈడుస్తున్నాను. మీలా కత్తిపట్టిన సాహస బ్రాహ్మణుడను కాను. మీ గురించి విన్నాను. అపర చాణక్యులని అంతా చెప్పుకొనగా విని ఆనందించేవాడిని. ఇప్పుడు ప్రత్యక్షంగా చూశాను. నేను ఇలా స్వజాతీయుడిచే శిక్షింపబడినా సన్మానింపబడినా నా వంటి అల్పునకు చాలా ఎక్కువ. ఇక మీరు అనుమానించినట్టు నేను గూఢచారిని కాను. ఇది నా ఊరు అని చెప్పుకోలేని వాడిని, దేశదిమ్మరిని. పలువురు రాజుల వద్ద చలోక్తులతో బతికేవాణ్ణి. నాకు తొలుత ఆశ్రయం ఇచ్చినవాడు హుమాయూన్. కవులందరితో కలిసి ఒకసారి నన్ను తన ప్రక్కనే కూర్చోబెట్టుకున్నాడు. ఆ తరువాత రాజపుత్ర వీరులు వారెవ్వరి వద్ద నేను ఎక్కువ కాలం ఉండలేకపోయాను. అందుకే చెప్పాను కదా దేశదిమ్మరిని. ఆ మధ్య ఎవరి ప్రాపకం లభించక చివరికి చావాలనుకుని ఆత్మహత్యా ప్రయత్నం చేశాను. దేవుడిలా నన్ను బైరం ఖాన్ రక్షించాడు. ప్రస్తుతం అతని పంచన ఉన్నాను. ఇక ఈ డప్పును చాలా ధర పెట్టి కొన్నాను. ఎందుకంటే అని ఇంకా చెప్తుండగా మధ్యలో అక్కడ వింటున్నవారు నీవు బుద్ధిహీనుడవు కనుక అని నవ్వుతూ అన్నారు. ఆ ఈసడింపులకు హేమరాజ్ కూడా ఎందుకో నవ్వాడు. చూద్దాం ఏం జరుగుతుందో.